సమయపాలనలో సచివాలయ సిబ్బంది విధులకు హాజరు కాకపోవడంపై తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ ఫజుల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు. తుమ్మూరు భరత్ నగర్ సచివాలయం ఆకస్మిక తనిఖీ చేసిన కమిషనర్ పలువురు ఉద్యోగులు విధుల్లో లేకపోవడంతో చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి ఒక్కరూ పని దినాలలో ఖచ్చితమైన సమయానికి ఆఫీసులకు రావాలని ఆదేశించారు. అటెండెన్స్ రిజిస్టర్, డ్యూటీ రిజిస్టర్లలో సంతకాలు చేయాలని సిబ్బందికి తెలిపారు. గృహమిత్ర యాప్ ద్వారా స్థానిక సమస్యలతో పాటు ప్రతి ఇంటి సమాచారం నమోదు చేయాలని సచివాలయ సిబ్బందికి కమిషనర్ సూచించారు.
10:30కి మరి తుమ్మూరు సచివాలయం, భరత్ నగర్ సచివాలయం రెండు సచివాలయం విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసినప్పుడు 10:30 అయినప్పుడు కూడా సచివాలయం సిబ్బంది అటెండెన్స్లో సంతకాలు పెట్టకపోవడం, అదేవిధంగా మూమెంట్ రిజిస్టర్లో కూడా వారు ఎక్కడికి వెళ్ళారు, ఏ పని మీద వెళ్ళారు అనేది కూడా మూమెంట్ రిజిస్టర్లో రాయకపోవడం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి పురమిత్రాన్ని ఈ నెల చివరికి అంటే నెలాఖరికి 31వ తారీఖుకి మనం ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్లో 50% పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేయడం, అంటే ప్రతి పౌరుడికి కూడా ఏదైతే ఈ పట్టణంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా, అంటే స్ట్రీట్ లైట్ వెళ్ళకపోయినా, శానిటేషను వాళ్ళు వర్కర్స్ రాకపోయినా, డోర్ టు డోర్ కలెక్షన్ రాకపోయినా, ఆ ప్రిమిసెస్లో వాళ్ళు ఉండే వార్డులో కావచ్చు, వాళ్ళు ఉండే ప్రాంతంలో ఏ సమస్య ఉన్నా కానీ ఆ పురమిత్ర ద్వారా మనం ఆ సమస్యని తెలియపరచడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి పురమిత్ర. ఇంకా ఇంటి పనులు, అదేవిధంగా ఇంటి పనులు కూడా పురమిత్ర ఇంటి పనులు కావచ్చు, ట్రేడ్ లైసెన్స్ కావచ్చు, కుళాయి ట్యాక్సెస్ కావచ్చు, వీటన్నిటిని కూడా పురమిత్ర ద్వారా మనం కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ వెంటనే ఆ కన్సర్న్ సచివాలయం సంబంధించినటువంటి సిబ్బందికి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని వెంటనే ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేసి మళ్ళీ తెలియపరచాల్సిన అవసరం ఉంటుంది. పురమిత్ర చాలా మంచి సర్వీసెస్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రజలని వెంటనే ఈ సమస్యని పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. స్ట్రీట్ లైట్ వెలగపోయినప్పుడు కూడా, శానిటేషన్ వర్కర్లు రాకపోయినా, డోర్ టు డోర్ కలెక్షన్ రాకపోయినా, వాటర్ సప్లై వాళ్ళకి రాకపోయినా, ఇలాంటి సమస్యలన్నీ కూడా ఈ పురమిత్ర ద్వారా కూడా చేయాల్సిన అవసరం ఉంది. మనకు టార్గెట్ ఇచ్చున్నారు. ఈ టార్గెట్ ఇచ్చినప్పుడు కూడా ఈ నెలాఖరికి 7,000 పైబడి మనం చేయాల్సి ఉంది. కేవలం ఇప్పటికి 1,400, 1,500 మాత్రమే చేస్తున్నారు. మరి ఈ విషయం మీద కూడా అందరూ సచివాలయం సిబ్బందికి ఎప్పటికప్పుడు తెలియపరిచి స్పీడప్ చేయమని చెప్పి అన్నాము. అదేవిధంగా జనాభా నిర్వహణ సేకరణ అనే సర్వే కూడా జరుగుతుంది. అందులో కూడా మనం చాలా సింపుల్ అది. ఇవాళ అందరూ మీడియాకు కూడా ఈ ఏ విధంగా అయితే QR code ద్వారా కూడా మనం చేయొచ్చు, అది కూడా తెలియపరచడం జరుగుతుంది. సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా సమయానుకూలంగా వాళ్ళ వాళ్ళ సచివాలయం పరిధిలో డెఫినెట్గా రావాలి. లేని పక్షంలో వాళ్ళ మీద తగు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే లేరో వాళ్ళందరినీ కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. మరి జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా సిడిఎంఏ.